డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని పాత చేపల మార్కెట్ నందు అన్నా క్యాంటీన్ను శుక్రవారం స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే దుర్మార్గంగా పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసివేశాడని ఆయన మండిపడ్డారు.
మహేష్ ఫోటో తీసుకో. ఆ.
నాగరాజన్న, నాగరాజు ఫోటో తీయు. అది ఇప్పుడు ఇప్పుడు అదే చిన్న దాకా అందరూ చూడు, అందరూ చూడు, లాంగ్ వచ్చి.
చాలా సంతోషం, మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఈ రోజు నుంచి మూడు పూట్ల ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం పూట డిన్నర్ మూడు కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఏమైనా ఇక్కడ చిన్న ఇబ్బందులు వచ్చినా మేము ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటాం. పేదవాడికి ఎంతమంది వచ్చినా అందరికీ కూడా భోజనం అందే విధంగా మేము ఎప్పుడు కూడా దాన్ని మా మేము ప్రభుత్వం వాళ్ళు చేస్తూ ఉన్నా కూడా మేము కూడా దాన్ని ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తూ రాష్ట్రంలోనే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పిలుపునిచ్చారు. ఈ రాష్ట్రంలో పేదవాడి కోసం ఎవరైతే సహాయ సహకారాలు అందించాలనుకుంటారో ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా మేము కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. పేదవాడి కోసం ఎవరైతే భోజన ఖర్చులకి ఇవ్వాలనుకుంటారో బర్త్డే కానీ అలాగే వాళ్ళ సంవత్సరకాలు కానీ ఇటువంటి వాటికి జ్ఞాపకంగా ఎవరైతే అకౌంట్ నెంబర్ వచ్చేసి three seven eight one eight one six five zero nine seven S B I. ఇది కంపల్సరీగా చంద్రమోహన్ నగర్లో గుంటూరు బ్రాంచ్. ఇది కంపల్సరీగా ఇది అందరూ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరైతే డొనేషన్ ఇవ్వాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ అకౌంట్కి సహకరించాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున నేను కోరుకుంటా ఉన్నా. మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా వచ్చారు. ఇది కూడా మీకు కూడా ఈ అకౌంట్ నెంబరు రేపు సార్ ప్రెస్ మీట్ వచ్చి పత్రికా మీరు అందరూ కూడా దీన్ని ప్రచారం తీసుకుని వస్తే మనం ఏ సహాయ
అలాగే
ఓకే.
వరసిద్ధి వినాయక ఫైర్ వర్క్ అధినేత తానికొండ ప్రవీణ్ గారు యాభై వేల రూపాయలు చెక్కుని అందించడానికి వచ్చినారు.
మల్లేశ్వరన్న
వారు యాభై వేల రూపాయల చెక్కుని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇట్రా హరన్న.
అలాగే శ్రీ కాకుమాను ప్రవీణ్ కుమార్ గారు ఇరవై ఐదు వేల రూపాయల చెక్కుని గౌరవ ఎమ్మెల్యే గారికి అందించడం జరుగుతూ ఉంది. వారికి ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా దాతలు ఇవ్వదలిసినటువంటి వారు ఎవరైనా ఉంటే చెక్కు రూపంలో ఇవ్వాలి. లేని పక్షంలో అకౌంట్ నెంబర్కి చంద్రమౌళి నగర్ బ్రాంచి ఎస్బీఐ ముప్పై ఏడు ఇరవై ఒకటి ఎనభై ఒకటి అరవై ఐదు సున్నా.
ఇప్పుడే మాకు గుడికాడ ఏదైనా సహాయం చేయంకన్నా అది మంచి పేరు వచ్చింది.
ప్రవీణ్ అన్న, ఇంకా ప్రవీణ్ అన్న ఇంకా బయలుదేరాలి.
నువ్వు ఎప్పుడైనా అన్నాడు. ఇప్పుడు గుడికాడ నేను పదివేల రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇస్తున్నాను.
ఈరోజు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన మనందరం కూడా చూసాం. పేదవాడికి అన్నం పెట్టే ఈ అన్నా క్యాంటీన్లు ఏ విధంగా విధ్వంసం చేశారో దానిలో భాగంగా మనందరం కూడా గత ఎలక్షన్లో ప్రచారాల్లో మళ్ళా కూడా అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభిస్తామని చెప్పడం, దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల లోపే పేదవాడికి మళ్ళా మూడు పూట్ల అన్నం తినాలి పెట్టాలి అని ఒక మంచి కార్యక్రమం.
ఫోటో తెస్తా.
దానిలో ఫస్ట్ ఫేజ్లో మన నియోజకవర్గాన్ని చేర్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారికి ముందుగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే అన్ని మండల పార్టీ అధ్యక్షులకు, బీజేపీ నాయకులు సోదరుడు హరిబాబు గారికి, పట్టణ నాయకులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పత్రికా సోదరులకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అనగానే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదవాడి కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అనేక సంక్షేమ కార్యక్రమాలు, పేదవాడికి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా గృహాలు కానీ, ఆర్టీసీ బస్ స్టాపులు కానీ, బస్ స్టాండ్లు కానీ, డిపోలు కానీ అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి మండల వ్యవస్థను తీసుకొచ్చి పేదవాడికి కూడా అన్ని వసతులు అవకాశాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానిలో మనం అందరం కూడా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చూస్తూ ఉంటే ఆ పేదవాళ్ళ ఆకలి తీరుస్తూ ఉంటే చాలా సంతోషంగా కూడా ఉంది. మనం ఈ మార్కెట్ సెంటర్ అంటేనే నియోజకవర్గంలో అన్ని ఏరియాల నుంచి ఉదయాన్నే టౌన్కి పనికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఉదయాన్నే రావాలంటే నిద్ర నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి అన్నం తయారు చేసుకుని వచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో ఐదు అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ కూడా ఇవన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మనందరం కూడా బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. కాబట్టి మనం కూడా ప్రజల్లో మమేకమై ప్రజలకి సేవ చేసే అవకాశం మనకు కల్పించారు. కాబట్టి నిద్రలేస్తే మనందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని గ్రామాల నుంచి నాయకులు కూడా వచ్చారు.
కొత్తగా ఇంకా హండ్రెడ్ డేస్ కూడా కాలేదు గవర్నమెంట్ వచ్చి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. ఈ ట్రాన్స్ఫర్లు అన్నీ అయిపోయిన తర్వాత మనందరం కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అలాగే పట్టణ నాయకులకు కూడా చెబుతా ఉన్నాం, నాకు చేతైన వరకు నిద్రలేస్తే ఈ టౌన్ని ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. బడ్జెట్ మీకు తెలుసు, ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఉన్నదాని వరకే మొత్తం మున్సిపాలిటీ లిమిట్స్ మొత్తం శుభ్రం చేయించాం. ఇంకా లైట్లు కూడా ఇప్పుడే కమిషనర్ గారికి రాత్రి చెప్పాం, ఈ దొంగలు పడతా ఉన్నారు, చైన్ లాక్కొని పోతా ఉన్నారు. వీటన్నిటిని అరికట్టాలంటే టౌన్లో ఎక్కడా కూడా వెలగని లైట్ అనేది ఉండకూడదు, అన్ని లైట్లు వెలగాలని చెప్పి మరలా కూడా వాటిని కూడా ఈరోజు రేపట్లో వాటిని తెప్పించి టౌన్లో ఎలా ఎక్కడా కూడా డార్క్ ఏరియా ఉండకూడదని చెప్పి ఒక ఆలోచనకు వచ్చాం. అదేవిధంగా పట్టణంలో ఏవైతే మీ చిన్న చిన్న షాపులు దుకాణాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చెబుతా ఉన్నా, పట్టణ సుందరీకరణలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఎక్కడ చెత్త అక్కడ పడితే విసిరేయకుండా డస్ట్బిన్లు కూడా ముప్పై ఉన్నాయి పెద్ద డస్ట్బిన్లు, వాటిని మరలా ఇంకో ముప్పై కూడా తెప్పించి కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అవి కూడా ఇమీడియట్గా తీసుకొచ్చి పట్టణంలో ఉన్న చిన్న చిన్న దుకాణదారులు ఇమీడియట్గా మీరు ఎక్కడ పడితే అక్కడ విసిరేయకుండా ఎక్కడైతే డస్ట్బిన్లు ఉన్నాయో వాటిలో వేసి టౌన్ శుభ్రం పరచాల్సిన బాధ్యత కూడా మన మీద కూడా ఉంది, మీ మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.